రాష్ట్రాన్ని కాపాడటంలో, రాష్ట్ర ప్రజలని కాపాడటంలో వైసీపీ, తెలుగుదేశం, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు పూర్తిగా విఫలమయ్యారు. BJP, మోడీ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయటానికే వాళ్ళు పూనుకుంటున్నారు. ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ గురించి కార్మిక నాయకులు కలిస్తే నష్టాలు వస్తున్నాయా అని ఇప్పుడు ఆయన తెలియనట్టు మాట్లాడటం, కనీసం ఇప్పుడైనా మేము నిలబడతాం, BJP ని వ్యతిరేకిస్తాం అనే మాట చెప్పకుండా తప్పించుకోవటమే కాదు, మళ్ళీ BJP కి మెజారిటీ వస్తే మేమేమీ చేయలేమని చేతులు ఎత్తేసి మళ్ళీ మేము BJP కే మద్దతునిస్తామని, ఎన్డీఏకే మద్దతునిస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం సిగ్గుచేటు. ఇక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, TDP, Janasena BJP తోనే కలిసి ఉన్నాయి, ఇంకా వాళ్ళు మాట్లాడరు. మరి ఇద్దరూ కలిపి ఆంధ్రప్రదేశ్కి నాయకులు అని చెప్పుకుంటా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ద్రోహం చేస్తూ ఉన్నారు. అందుకే ఇటువంటి వాళ్ళు మళ్ళీ రాష్ట్రంలో ఎన్నికైనా జనానికి నష్టం తప్ప లాభం లేదు. అందుకే అటు కేంద్రాన్నైనా రాష్ట్ర ప్రభుత్వాన్నైనా నిగ్గదీయాలన్నా, ప్రజల వాణి అసెంబ్లీలో వినపడాలన్నా ఇండియా వేదిక తరపున కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ అందరం కలిసి పోటీ చేస్తున్నాం. అసెంబ్లీలో మాకు బలం ఇవ్వండి, ఈ బలంతో అటు కేంద్రాన్ని రాష్ట్రాన్ని నిలదీస్తామని ఈరోజు అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తున్నారు, నేను వస్తే చెత్త పన్ను రద్దు చేస్తాను. అసలు చెత్త పన్నుకు మూలమే నరేంద్ర మోడీ, BJP. ఆ BJP తో కలిసి నువ్వు ప్రకటించడం కాదు, దేశంలో చెత్త పన్ను విధానాన్ని మేము రద్దు చేస్తున్నామని మీ ఎన్డీఏ తరపున మోడీ గారితో ప్రకటింపజేయండి. అక్కడేనో ఢిల్లీలో కలిసి ఉండి చెత్త పన్ను పెట్టమంటారా? ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మభ్యపరచడానికి చెత్త పన్ను తీసేస్తామంటారా? కరెంటు బిల్లులంట పెంచరంట, అది హామీ. మరి మొన్నటిదాకా అడ్డగోలుగా పెంచారు వీళ్ళు, మరి అడ్డగోలుగా పెంచిన దాన్ని మీరు తగ్గించాలి కదా. రెండోది, సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో ఉన్నవి రద్దు చేస్తామని ఒక మాట మాట్లాడలా, రెండేళ్ల తర్వాత తగ్గించే విషయం ఆలోచిస్తారంట. ఆస్తి పన్ను, ఇంటి పన్ను పెంపుదల చేస్తూ ఆస్తి విలువను బట్టి పన్ను వేసే విధానాన్ని మోడీ తీసుకొచ్చారు. ఆ మోడీ BJP తో జతకట్టి మీరు ఇంటి పన్నుల గురించి మేము ఆలోచిస్తామని చెప్పడంటే మోసపూరితమైన వాగ్దానాలు చేస్తున్నారు. దీనికి భిన్నంగా కమ్యూనిస్టులు, వామపక్షాలు ఖచ్చితంగా ఆస్తి పన్ను రద్దు మీద, చెత్త పన్ను రద్దు మీద, కరెంటు ఛార్జీల తగ్గింపు మీద నికరంగా పోరాడుతున్నాం. ఎన్నికల కోసమే కాదు, ఆ పోరాటం రాబోయే కాలం కూడా సాగించాలంటే కమ్యూనిస్టులు అసెంబ్లీలో ఉండాలి. ఇక విజయవాడ నగరాన్ని ఏ నాయకులందరూ గాలికి వదిలేశారు.
ఈరోజు చూస్తా ఉన్నారు, ప్రజలకి రక్షణ లేదు. విజయవాడ నగరంలో ఏ అభివృద్ధి పని జరగట్లా. నగరపాలక సంస్థను అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేలు, మేయర్లు, కార్పొరేషన్లో ఉన్నటువంటి పెద్దలు కొల్లగొట్టుకు తిన్నారు. ప్రతి పనికి రేట్ నిర్ణయించారు. ఏ ఇల్లు కట్టుకున్నా డబ్బులు ఇవ్వాల్సిందే. కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు. అందుకే మేము చెప్పదలుచుకున్నాం, రాబోయే కాలం మమ్మల్ని గెలిపించండి. వీళ్ళందరూ భూ కబ్జాలు చేశారు. స్వాతంత్ర సమరయోధుల భూములు మొదలుకొని, ఇరిగేషన్ భూములు మొదలుకొని, రెవెన్యూ భూముల దాకా కబ్జా చేశారు. రాబోయే కాలంలో కమ్యూనిస్టులను గెలిపించండి. ఈ భూ కబ్జాల మీద విచారణ జరిపిస్తాం. ఆ భూములు మళ్ళీ వెనక్కి తీసుకుని ప్రజల కోసం ఆ భూములు వాడతాం. దీనికి తెలుగుదేశమైన వైసీపీ వాళ్ళు కబ్జా చేసేవాళ్ళు కబ్జాల నుండి విముక్తి చేసి ప్రజలకు అందించేటువంటి పని చేయగలం. ఈ అవినీతి, ఇల్లు కట్టుకుంటే మీ ఇల్లు మీరు కట్టుకుంటారు, పైన ఉన్న నాయకుల పెత్తనం ఏంటి, వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఏంటి? ఈ పని పోవాలంటే తప్పనిసరిగా ఈ అవినీతితో పీల్చి పిప్పి చేసి జనాన్ని పీక్కు తినేటువంటి ఈ నాయకులకి బుద్ధి చెప్పండి. అందుకే విజయవాడని దోపిడీదారుల నుంచి కాపాడండి, అవినీతి పరుల నాయకుల నుంచి కాపాడండి, భూ కబ్జాదారుల నాయకుల నుంచి కాపాడండి, రౌడీజం చేసే నాయకుల నుంచి కాపాడండి. కాపాడాలంటే ఈ VijayawadaCentral నియోజకవర్గంలో ఇండియా వేదిక అభ్యర్థిగా ఉన్న నన్ను మీరందరూ కూడా బలపరచండి. రాబోయే కాలంలో అంతకుముందు ఏంటో కార్పొరేటర్లుగా ఉండి అభివృద్ధి ఏంటో చేసి చూపించాం. శాసనసభ్యుడిగా ఉండి అసెంబ్లీలో కమ్యూనిస్టులు ప్రాతినిధ్యం ఉంటే ఖచ్చితంగా ఇంతకంటే విజయవాడకు మేలు చేద్దాం. అందుకని విజయవాడను మార్చుదాం, మార్చుకుందాం, కలిసి రండి అని అన్ని వర్గాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.